గురుకుల హాస్టల్, గురుకుల హాస్టల్, గురుకుల హాస్టల్. ఇప్పుడు గురుకుల హాస్టల్లో ఒకసారి ఏముందో చూడండి.
అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించేది?
ప్రశాంతి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు, మీరు ఎస్టీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు ఎస్టీ ఎస్టీ అని క్లాస్ వచ్చి స్మెల్ వస్తుంది అట్లే అంటారు ప్రతిసారి.
ఏమంటారు?
అంతే, అడిగితే మళ్ళీ కొడతారు. ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ వేస్తే మాకే రిటర్న్ క్వశ్చన్ వేస్తామా అని పైపుకి స్టిక్ కి నూనె పెట్టి కొట్టి కొట్టిరు.
పైపు నూనె పెట్టుకో,
ప్లాస్టిక్ పైప్ ఇట్లా నక్కలు పైన కొట్టిరు మమ్మల్ని.
నా స్టిక్కర్ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తుంది సార్.
భోషిడికే అంటది, గాజు మోకాలు అంటది, వర్డ్స్ యూజ్ చేస్తారు. భోషిడికే అంటది, దొంగ మొఖాలు, గాడిద మొఖాలు, గలీజ్ మాటలతో మమ్మల్ని ప్రతిరోజు రోజు కట్ట తీసుకొని కొడతారు. మేము.
విద్యార్థులకు నేర్పించాల్సిందని ఏ కులమనా ఏ మతమనా, ఈ టీచర్లా వీళ్ళు ఇంకేమన్నా? మొన్నటిదాకా అత్యాచారాలు, కొన్ని రోజులు నిరుద్యోగుల గోసలు, స్కూలు పిల్లలపై విరుచుకుపడుతున్న టీచర్లు. ఇది నా దేశ వ్యవస్థ.